మనం మోస్రా మండలంలోని భారతీయ విద్యానికేతన్ స్కూల్ చైర్మన్ అయిన రంగారావు సార్తో ఉన్నాము. ఒకనాడు ఈ స్కూలు అంటే మోస్రా అనగానే బీవీఎన్ భారతీయ విద్యానికేతన్ స్కూల్ అనేది గుర్తుకొచ్చేది. ఆ భారతీయ విద్యానికేతన్ అనగానే రంగారావు సార్ గారు గుర్తుకొచ్చేది. ఆ ఈ స్కూల్లో చాలామంది చదువుకొని ఒక ఉన్నత స్థాయిలకు, ఉన్నత శిఖరాలకి అలా ఎదిగి చాలామంది చాలా దగ్గరలో సెటిల్ అయిపోయి ఉన్నారు. అంత పేరున్న స్కూల్ ఇది. ఇక్కడ మనతో పాటు రంగారావు సార్ గారు ఉన్నారు. ఒక నాలుగు విషయాలు సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. నమస్తే.
సార్, మీ తల్లి తండ్రి గారి పేరేంటి? అసలు మీ నేటివిటీ ఎక్కడ? మీ అంటే చదువు సంధ్యలంతా ఎక్కడ జరిగినాయి సార్?
నాన్నగారి పేరు తలసల వీరయ్య గారు, అమ్మగారి పేరు అన్నపూర్ణమ్మ గారు. నా బాల్యం అంతా కూడా గుంటూరు జిల్లా తెనాలి తాలూకా కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి ఒక కుగ్రామంలో పుట్టి పెరిగిన వాడిని నేను. విద్యాభ్యాసం అంతా అక్కడే పూర్తయింది. డిగ్రీ the Hindu college మచిలీపట్నంలో పూర్తయింది. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లోనే పూర్తయింది. అప్పటి నుంచి నేను ఉపాధ్యాయ వృత్తిలోనే ఉన్నాను.
ఈ ఈ స్కూలు అంటే భారతీయ విద్యానికేతన్ని మోస్రాలో పెట్టడానికి గల కారణం ఏంటి సార్? అంటే మీకు స్ఫూర్తి ఎవరు సార్?
నేను నైన్టీన్ సిక్స్టీ జూన్లో మెదక్ జిల్లా పరిషత్లో ఉపాధ్యాయుడిగా ఫస్ట్ అపాయింట్ అయ్యాను. తర్వాత సిక్స్టీ టూలో నిజామాబాద్ జిల్లాకి ట్రాన్స్ఫర్ చేసుకుని వివిధ ప్రదేశాల్లో ముక్పాల్లో పనిచేశాను. కోటగిరి, పొతంగలు. నైన్టీన్ సెవెంటీ టూలో మోసరా హై స్కూల్కి హెడ్ మాస్టర్గా వచ్చాను ప్యానల్ ప్రమోషన్ మీద. అప్పటి నుంచి ఎనభై ఐదు వరకు నేను అదే హై స్కూల్లో దాదాపు పదమూడు సంవత్సరాలు పనిచేశాను. కొన్ని పరిపాలనాపరమైన ఇబ్బందుల వల్ల గవర్నమెంట్ స్కూల్లో పనిచేయటం కొంచెం ఇబ్బంది అనిపించి నాకుగా నేను ఒక ప్రైవేట్ స్కూల్ పెడితే ఇంకా ఇంతకంటే బెటర్ సర్వీస్ పిల్లలకి ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో భారతీయ విద్యానికేతన్ నైన్టీన్ ఎయిటీ వన్లో ప్రారంభించి ఎయిటీ ఫైవ్లో ఇక్కడి నుంచే పిల్లల్ని పరీక్షలు పంపించడం జరిగింది. ఆ ఫోర్ ఇయర్స్ కూడా పిల్లలంతా కూడా హై స్కూల్లో చదివినప్పటికి కూడా నా వద్దనే ఉండి హై స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఎయిటీ ఫైవ్ జూన్ నుంచి కంప్లీట్గా భారతీయ విద్యానికేతన్లోనే విద్యాభ్యాసము, ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా జరిగినాయి. ప్రభుత్వ గుర్తింపు కూడా తీసుకోవడం జరిగింది ఆ సంవత్సరమే.
మీ దగ్గర చదువుకున్న చాలామంది విద్యార్థులు ఇలా మంచి స్థాయిలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని వచ్చి కలిసి, అంటే ఎవరైనా మిమ్మల్ని వచ్చి కలిసిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా సార్?
ప్రతిరోజు ఒక బ్యాచ్ వస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ భారతీయ విద్యానికేతన్లో ఒక ఇరవై సంవత్సరాలు పనిచేశాను నేను. అట్లా కాకుండా ఒక పదమూడు సంవత్సరాలు జిల్లా పరిషత్ హై స్కూల్ మోస్రాలో పనిచేయటం వల్ల మొత్తం మోస్రా గ్రామంలో నేను ముప్పై ఎనిమిది సంవత్సరాలు పనిచేశాను. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాల నుంచి ఇతోధికంగా విద్యార్థులు వచ్చేవాళ్ళు. భారతీయ విద్యానికేతన్లో హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉండేది. మూడు వందల నుంచి నాలుగు వందల మంది విద్యార్థులు ఉండేవారు నా హాస్టల్లో. అప్పటి నుంచి చదువుకున్న విద్యార్థులు కొంతమంది ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు. అనేక U S A, Australia, New Zealand, U K చాలామంది డాక్టర్స్, ఇంజనీర్స్ సాఫ్ట్వేర్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ ఊర్లో ప్రతి ఈ గృ మోస్రా గ్రామంలో ప్రతి ఇంట్లో నా దగ్గర చదువుకున్న విద్యార్థులు ఒకళ్ళిద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు ఇప్పటికీ.
అప్పటి విద్యా వ్యవస్థకి ఇప్పటి విద్యా వ్యవస్థకి ఏమైనా తేడా అనిపిస్తుందా సార్ మీకు?
ఆ విషయాన్ని నేను చెప్తే బాగుండదు కిషోర్ గారు. ఎందుకంటే నేను ప్రస్తుత విద్యా వ్యవస్థని విమర్శించినట్టుగా ఉద్యోగం. ఎందుకంటే ఆనాడు తల్లిదండ్రులు డెడికేటెడే, పిల్లలు కూడా డెడికేటెడే. భారతీయ విద్యానికేతన్లో కానీ జిల్లా పరిషత్ హై స్కూల్ మోసంలో పనిచేసినప్పుడు కానీ పిల్లవాడిని నాకు అప్పచెప్పారంటే సంపూర్ణంగా నేనే తండ్రిని, నేనే తల్లిని, సర్వస్వం నాకే వదిలిపెట్టేవాళ్ళు. కొట్టడం అనేది మా పద్ధతి కాదు, కానీ ఎప్పుడైనా మందలించాల్సి వస్తే కూడా, ఒక దెబ్బ వేయాల్సి వస్తే కూడా ఇవాళ ఉపాధ్యాయులు చాలా భయపడిపోతున్నారు. ఆనాడు ఉపాధ్యాయులంతా కూడా ఒళ్ళొంచి పనిచేసేవారు, పిల్లల అభ్యున్నతి పాటుపడేవాళ్ళు. కనుక వాళ్ళు కొట్టేంత చనువు కూడా ఉండేది ఆ రోజుల్లో. అంటే కొట్టడమే జయమే కాదు, కొట్టడం కరెక్ట్ కూడా కాదు. అప్పటికి ఉపాధ్యాయుల యొక్క ఆలోచన సరళిలో చాలా మార్పు వచ్చింది. ఇవాళ బెల్ అండ్ బిల్ అనే పద్ధతి వచ్చేసింది. ఆనాడు నైన్ ఓ క్లాక్ ఉపాధ్యాయులు స్కూల్కి వస్తే అటు హై స్కూల్ కానీ ఇటు భారతీయ విద్యానికేతన్ కానీ ఐదున్నర ఆరింటి వరకు కూడా స్కూల్లోనే ఉండేవారు. ఇవాళ ఏముంది, కరెక్ట్గా టైంకి వస్తారు, టైంకి వెళ్ళిపోతారు, అయిపోయా. అది కూడా ఇంకోటి చిన్న పాయింట్ ఏమిటంటే, ఇన్ని కోట్ల ఇన్ని వందల వేల కోట్ల రూపాయల విద్యా వ్యవస్థ మీద ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అయినప్పటికీ కూడా ఎన్ని ప్రైవేట్ స్కూల్స్ దేనికి ఉన్నాయి? ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యాసం సరిగ్గా లేదనే ఉద్దేశంతో. నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో పనిచేసి బయటకు వచ్చేటప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో టెన్త్ క్లాస్లో two hundred and fifty students ఉన్నారు. ఇవాళ అదే హై స్కూల్లో టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ స్టూడెంట్స్ ఉన్నారు. ఎందుకు తగ్గారో అందరూ అనలైజ్ చేసుకోవాలి, నేను చెప్తే బాగుండదు. అది
ఇవాళ విద్యార్థులు వాళ్ళ వాళ్ళ నడవడికలో తేడా ఉంది. ఆనాటి విద్యార్థి విద్యార్థినులు వేరే ఉండేది. అసలు విద్యార్థిని విద్యార్థులకు ఉండాల్సిన లక్షణాలు ఎట్లా ఉండాలంటారు?
నా ఉద్దేశం ప్రకారంగా విద్యార్థుల్లో మార్పు రాలే, మార్పు వచ్చేది ఉపాధ్యాయుల్లోనే. విద్యార్థి ఎప్పుడు కూడా మంచివాడే.
చెడిపోయింది విద్యా వ్యవస్థ, ఉపాధ్యాయులే. ఎందుకంటే ఆనాడు చెప్పినట్టుగా ఉపాధ్యాయులు గారికి ఈనాడు కూడా ఒళ్ళొంచి మనస్ఫూర్తిగా పిల్లవాడు బాగుపడాలని కోరుకుంటే వాడికి తిట్టినా కొట్టినా నుంచోబెట్టినా వంగబెట్టినా బెంచి ఎక్కించినా కానీ వాడు బాధపడ్డు. వీళ్ళు బెల్లంటే బిల్ల రేటు చూసుకొని డబ్బుల కోసే ఉద్యోగం చేస్తున్నా అనే భావంతో ఉన్నంతకాలం కూడా ఈ విద్యా వ్యవస్థ బాగుపడదు.
కానీ తల్లిదండ్రులు కూడా, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా నేడు దండన అనగానే ఒక ఒక దెబ్బ వేయగానే పట్టుకొని అంటే విద్యా వ్యవస్థ అధినేతలకు కానీ సార్ల దగ్గరకు కానీ వచ్చి విమర్శించే పరిస్థితి సార్ ఇవాళ ఉద్దేశించి ఏమన్నా?
ఉపాధ్యాయుడు నిజంగా హృదయపూర్వకంగా పిల్లవాడు బాగుపడాలి, వాడి భవిష్యత్తు బాగుపడాలని కోరుకుని నిజమైన ఉపాధ్యాయుడిగా కనుక పనిచేస్తే ఈనాడు కూడా నేను అనుకుంటున్నాను, కొట్టినా తిట్టినా నిలబెట్టినా వంగబెట్టినా బెంచి ఎక్కించినప్పుడు కూడా తల్లిదండ్రులు ఇంటర్ఫేర్ కారు అని నా నమ్మకం. కాకపోతే మేము ఉపాధ్యాయులు ఒళ్ళోకి పనిచేయకపోవడం వల్ల మా మీద గురువు అనే భావన పబ్లిక్ పోయింది, విద్యార్థులు కూడా పోయింది. అది
ఈనాడు చాలామంది తల్లిదండ్రులు అనుకుంటున్నారు భారతీయ విద్యానికేతన్ ఉండి రంగారావు సార్ దగ్గర మా పాపల్ని మా పిల్లల్ని కూడా చదివించుకుంటే మంచిగా ఉండేది అన్న భావనలో వాళ్ళు ఉన్నారు. మరి మీరేమంటారు సార్?
నిజమే. కానీ ఒక మనిషి కూడా, నేను Bharatiya Vidyanikethan twenty five years run చేశాను. అప్పటికి టూ థౌజండ్ టెన్లో క్లోజ్ చేశాను నేను. టూ థౌజండ్ టెన్లో నా వయసు డెబ్బై సంవత్సరాలు. నేను విద్యా వ్యవస్థలో ప్రవేశించి విద్యా పిల్లలకి విద్య చెప్పడం ప్రారంభించింది నైన్టీన్ సిక్స్టీలో. అప్పటికే దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఓపిక అయిపోయింది, ఆరోగ్యం సన్నగిలింది, బాగానే ఉంటుంది. ఇప్పుడు మంచి పాఠశాల చదివించుకోవాలి ప్రతి పేరెంట్కి కూడా అభిలాష ఉంటుంది. కానీ ఏ విద్యా సంస్థ కూడా శాశ్వతంగా మనుగడ సాగించలేదు. అది విజ్ఞానం జూనియర్ కాలేజీ కావచ్చు, లేదా ఇంకో కాలేజీ కావచ్చు, ఇంకో ప్రైవేట్ కాలేజీ కావచ్చు, ఇవన్నీ ఇవన్నీ కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. తర్వాత ఈ ఇంకోటి ఏంటంటే నా పిల్లలు ఎవరు కూడా దీన్ని ఫాలో అప్ చేయడానికి ఇష్టపడలే. నా రెండో కూతుర్ని బీఈడీ చేయించి ఇక్కడ అప్పచెప్పేసి ఆమెతో నడిపించాలని ప్రయత్నం చేశారు. ఆవిడ ఒక్కటే ఉంది, నేను చపరాసి ఉద్యోగాలు చేసుకుంటా కానీ ఉపాధ్యాయ వృత్తిలో నేను రానని చెప్పేసి. నాకు అప్పుడే అర్థమైపోయింది ఇది నాతోనే అర్థం ఉంది. సరే, ఇదొకటి ఒకరోజు క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, క్లోజ్ అయిపోయింది. అది చరిత్ర అంతే.
సార్ కొంచెం దాంట్లో నుంచి ఆ విద్యా వ్యవస్థల నుంచి కొంచెం ఒక నిమిషం బయటకు వస్తే, ఆనాటి రాజకీయ వ్యవస్థలు ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉందని మీరు అన్నీ చూసుకుంటూ వస్తున్నారు కదా, ఎట్లా ఉందని మీ ఉద్దేశం సార్?
పర్లేదు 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 పర్లేదు. రాజకీయ వ్యవస్థ నేను దాదాపు ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి ఫాలో అవుతున్నాను. ఇప్పటికి కూడా దాదాపు ఎనభై ఆరు సంవత్సరాలు చూస్తున్నాను రాజకీయ వ్యవస్థ. నా చిన్నతనంలో ఓటు వేయటానికి డబ్బులు అనే సమస్య ఉండేది కాదు. తర్వాత కొద్దిగా మార్పు వచ్చింది. ఒక కళ్ళు సీసా, ఒక బీరు సీసా అనేది మార్పు వచ్చింది. ఆ బీరు సీసా కళ్ళు సీసా పోయి వంద రూపాయలు అయింది. వంద రూపాయలల్లా వెయ్యి రూపాయలు అయింది. వెయ్యి రూపాయలల్లా ఓటు ఉన్న కాంపిటీషన్ బట్టి పదివేలు అయింది, ఇరవై వేలు అయింది. తర్వాత ప్రజల్లో ఎలాంటి మార్పు వచ్చిందంటే, ఒక పార్టీ నుంచి డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేసేవారంటే ఆ పార్టీకే ఓటు వేసేవారు, ఇంకో పార్టీ తీసుకునేవాడు కాదు. ఇవాళ అన్ని పార్టీల నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, అన్ని పార్టీలు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. వాడి మనసులో ఉన్న చోటే వాడు ఓటేస్తున్నాడు. రాజకీయ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందండి.
అసలు వ్యవస్థ ఎట్లా ఉండాలి, ఎట్లా ఉంటే వ్యవస్థ బాగుపడుతుందంటారు?
ఒక టీచర్గా అపాయింట్మెంట్ కావాలంటే బిఏ బీఈడి కావాలి, బీఎస్సీ బీఈడి కావాలి. అలాగే ఒక ఎమ్మెల్యేగా, ఒక సర్పంచ్గా, ఒక ఎంపీగా నిలబడాలంటే మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉండాలి. అతని మీద ఎలాంటి కేసులు కూడా ఉండకూడదు. అతని ప్రాపర్టీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఎలా సంపాదించాడు అని వాళ్ళ హిస్టరీ అంతా కూడా పరిశీలించి వాళ్ళకి సీట్ ఇవ్వాలి. ఏ పార్టీ కూడా అవన్నీ పరిశీలించట్లేదు. వీడు ఇవాళ ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చామంటే పది కోట్లు ఖర్చు పెట్టుకోగలవా లేదా చూస్తారు. అంతేగాని నైతిక స్థాయి అనేది పూర్తిగా దిగజారిపోయింది. రాజకీయాల్లో నైతికత లేదు. డబ్బులే ఉన్నాయి అయిపోయా. డబ్బులు లేకుండా ఎవరు కూడా ఎమ్మెల్యేగా కానీ, ఎంపీగా కానీ, సర్పంచ్గా కానీ, ఆఖరి వార్డు మెంబర్గా కూడా గెలవడం అసాధ్యం.
మీరు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ వస్తున్నారు. అంటే తల్లి అటు తల్లిదండ్రుల నుంచి కావచ్చు, ఇటు గ్రామం నుంచి కావచ్చు, ఇటు అప్పుడు అప్పుడున్న నక్సలైట్ల నుంచి కూడా మీరు చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. మిమ్మల్ని కలిసివేసిన విషయం ఏదన్నా ఉందా?
ఈ గ్రామం మోసరా గ్రామం, నేను యాభై మూడు సంవత్సరాలు వచ్చి ప్రతి వ్యక్తి కూడా ఈ గ్రామంలో నన్ను ఒక దేవుళ్ళగా చూసుకుంటారు. నేను ఇక్కడే ఉండిపోవడానికి కారణం ఏంటంటే ఈ గ్రామస్తులు నా మీద చూపించిన అవ్యాజమైన ప్రేమ. సరే, నన్ను కలిసివేసిన సందర్భాలు అంటే నన్ను నక్సలైట్లు ఐదు సార్లు పట్టుకెళ్ళారు. పుస్తకాలు ఇవ్వు, బూట్లు ఇవ్వు, చెప్పులు ఇవ్వు, డబ్బులు ఇవ్వు, అన్నం పెట్టు, ఏ రకరకాల స్కూటర్ ఇవ్వు, మీ పిల్లలు ఢిల్లీలో ఉన్నారు కదా, కలకత్తాలో ఉన్నారు కదా, అక్కడికి గన్స్ తెప్పిస్తాం, మీ ఇంట్లో పెట్టుకుని ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసే ప్రయత్నం చేయండి అని నానా బాధలు పెట్టారు. నేను ఎవరికి బాధలకి లొంగలేదు, ఎవరి మాటలకి లొంగలేదు నేను. ఎందుకంటే చస్తే ఒకసారి చంపేస్తారనే ఉద్దేశంతోనే శంకర్ లాంటి నక్సలైట్ లీడరు నక్సలైట్లో తర్వాత కనపడలేదు నాకు. పేర్లు తీసుకుంటే మల్లన్న కానీ, ఇంకో ఎల్లన్న కానీ, రషీద్ కానీ, ఎల్లయ్య కానీ, సాయిలు కానీ వీళ్ళందరూ కూడా డబ్బుల కోసం నక్సలైట్లో చేరారు తప్పితే ప్రజాసేవ చేద్దామని కానీ, ప్రజల్లో మార్పు తీసుకొద్దామని కానీ, సమాజంలో మార్పు తీసుకొద్దామని కాదు. చాలా నానా బాధలు పెట్టారు కానీ నేను దేనికి లొంగలేదు. వాళ్ళకి బూట్లు ఇవ్వలేదు, చెప్పులు ఇవ్వలేదు. అదే నన్ను కలిసివేసినాడు సంఘటన. ఈ ఊర్లో ఎందుకు ఉన్నానంటే నేను యాభై మూడు సంవత్సరాల నుంచి ఈ ఊరు నన్ను దేవుళ్ళ కొలుసుకుంటున్నారు. ఈ ఊరి వాళ్ళ వల్ల వల్ల ఈ ఊరి వల్ల నాకు ఒక రకంగా నేనంటే అవ్యాజమైన ప్రేమ, వాళ్ళకి నా మీద అమితమైన భక్తి. అందుకే ఇక్కడే ఉండిపోయాను నేను. ఆ జన్మాంతరం ఇంకా ఎంతకాలం బతికున్నానో అప్పటి వరకు కూడా ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను. నక్సలైట్లు బాధ పెట్టినప్పుడు కూడా ఇక్కడి నుంచి పారిపోవాలని నేను ఎప్పుడు అనుకోలేదు.
ఈ స్కూల్కి భారతీయ విద్యానికేతన్ అని పేరు పెట్టాల్సి, అంటే భారతీయ విద్యానికేతన్ అని అంటే దాంట్లో చాలా అర్థం ఉంది సార్. అట్లాంటి పేరు పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
భారతి అంటే సరస్వతి అండి, సరస్వతి విద్యానికేతన్ అంటే భారతి. అలాగే నాకు స్కూల్ ప్రారంభించిన కొత్తలో నాకు మనవరాలు పుట్టింది, ఆవిడ పేరు భారతి అని పెట్టుకున్నాను. అలాగే ఈ విద్యా సంస్థ పేరు కూడా భారతీయ విద్యానికేతన్ పెట్టాలనిపించింది. సో ఆ పేరు సముచితమైంది, భారతీయ అంటే సరస్వతి కనుక పేరు సముచితమైందని చెప్పేసి భారతీయ విద్యానికేతన్ అని పెట్టడం జరిగింది.
మీరు ఇంతగా సక్సెస్ కావడానికి గల, అంటే మీ వెనకాల ఉన్న ఎవరైనా వెనకాల ఉండి సక్సెస్ కారణమయ్యారా సార్?
నా భార్య అనసూయదేవి నా అనుభవాలుండి వెన్నంటి నాకు అండదండగా నిలబడబట్టే నేను దాదాపు యాభై ఒక్క సంవత్సరాలు ఈ విద్యా సంస్థల్లో పనిచేశాను. నేను సక్సెస్ అయ్యాను. ఎందుకంటే తెల్లవారుజామున నాలుగు గంటలు లేస్తే రాత్రి తొమ్మిది గంటల దాకా ఇద్దరం కలిసి పనిచేసుకునేవాళ్ళం. ఇటు విద్యా బోధన కానీ, అటు హాస్టల్ మెయింటెనెన్స్ కానీ, ఇటు డైరీ మెయింటెనెన్స్ కానీ, పేరెంట్స్ వస్తే పేరెంట్స్ కలుసుకోవడం కానీ, పాత విద్యార్థులు వస్తే వాళ్ళు కలుసుకోవడం కానీ, వీటన్నిటిలో నా భార్య నాకు అండదండలుగా ఉంది ఆవిడ. అందుకనే నేను ఈ భారతీయ విద్యానికేతన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయగలిగాను.
ఇలా విద్యార్థిని విద్యార్థులు సక్సెస్గా చదువుకోవాలంటే ఇలా గవర్నమెంట్ కూడా చాలా స్కూల్స్ పెట్టాయి, గవర్నమెంట్ స్కూల్స్. అందులో బీసీ వెల్ఫేర్ అని, ఎస్సీ వెల్ఫేర్ అని, ఎస్టీ వెల్ఫేర్ అని ఎన్నో హాస్టల్స్ కూడా పెట్టింది, ఎన్నో స్కూల్స్ అంటే గురుకులాలు కానీ అనేక స్కూళ్ళు పెట్టింది. దాంట్లో పెట్టినప్పటికీ విద్యార్థులకి ఎలాంటి సౌకర్యాలు ఉండి ఎలాంటి బోధన ఉంటే విద్యార్థులు ముందుకెళ్తారంటారు?
ప్రభుత్వం కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతుంది విద్యా వ్యవస్థ మీద. కానీ ఎక్కడ ఏ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయుడు అదే ఊర్లో ఉన్నారనే నిబంధన పెట్టలేకపోతుంది. దాన్ని ఆచరణ సాధ్యం కాదని వాళ్ళు ఎందుకు కోరుకుంటారు? ఒకప్పుడు బస్సు ఏ టైంలో వస్తే ఆ టైంలోనే స్కూల్ ప్రారంభమయ్యేది. కొన్ని స్కూల్స్లో బస్సు మళ్ళీ వెళ్ళిపోతుంది, నిజామాబాదు బోధన వెళ్ళిపోతుందంటే అది నాలుగు కానీ నాలుగు బావు కానీ మూడున్నర కానీ స్కూల్ క్లోజ్ అయిపోయేది. సరి అయిన సూపర్విజన్ లేదు. నేను విద్యా వ్యవస్థలో ఫస్ట్ టైం అపాయింట్ అయినప్పుడు డిఓ గారు రెండుసార్లు వచ్చేవారు. డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ కానీ ఇంకోళ్ళు కానీ సంవత్సరం రెండుసార్లు ఇన్స్పెక్షన్ ఉండేది. ఇవాళ ఏ DO రాడు, ఏ డిప్యూటీ DO రాడు, ఏ డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ రారు, ఇన్స్పెక్షన్ లేనే లేరు. అసలు పై అధికారులంటే ఉపాధ్యాయులకే భయం లేదు, రాజకీయమయమైపోయింది విద్యా వ్యవస్థ కూడా. ఆ రాజకీయ వ్యవస్థ నుంచి బయటపడితే కానీ ఈ విద్యా వ్యవస్థ బాగుపడదు.
సార్, మీరు సంఘ సంస్కర్తగా ఇక్కడున్న చింతకుంటలో ఒక వృద్ధాశ్రమంకి మీరు పెట్టిన చాలా కొన్ని ఎన్నో లక్షలతోని కట్టించిన ఆ భవనాలు అవన్నీ ఆ వృద్ధులకు ఉపయోగపడుతున్నాయి. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
యాక్చువల్గా నేను ఒకసారి పేపర్లో ఇందిరాగాంధీ జన్మదిన సందర్భంగా చింతకుంటలో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో అన్నదానం చేస్తారని పేపర్లో చదివాను నేను ఒక పదిహేను సంవత్సరాల క్రితం. అబ్బా, ఇంత దగ్గరలో వృద్ధాశ్రమం ఉందో నాకు తెలియదు అని చెప్పేసి నేను వెంటనే బయలుదేరి వెళ్ళాను. వెడితే అక్కడ వృద్ధాశ్రమం పెట్టింది నడిపిస్తుంది వాళ్ళిద్దరూ, గిరీశ్వర్ రెడ్డి గారు తర్వాత మోహన్, ఇద్దరు కూడా స్టూడెంట్సే, ఇక్కడ అందరు చదువుకున్నారు. గిరీశ్వర్ రెడ్డి గారు హై స్కూల్లో స్టూడెంటు, ఇక్కడ మోహన్ ఏమో భారతీయ విద్యానికేతన్ స్టూడెంటు. చూస్తే ఒక గుడిసెలో వాళ్ళంతా ఉన్నారు. ఒకే ఒక గుడిసె ఉన్నది. ఏదైనా చేయాలని ఒక బిల్డింగ్, రెండోది పక్కన బిల్డింగ్ ఒకటి నిర్మాణంలో ఉంది, అసంపూర్తిగా ఉంది. మోహన్ని పిలిపించాను నేను, ఏంటి పరిస్థితి అంటే డబ్బులు లేక ఆగిపోయింది సార్ అంటే, ఎంత కావాలంటే ఒక ఐదు లక్షలు కావాలన్నారు. ఎంతకంటే మహత్కార్యం ఇంకోటి ఏముంటుంది, అనాథులైనటువంటి దిక్కులేనటువంటి వృద్ధులకి సేవ చేస్తున్నారు వీళ్ళు, మనం చేయాలని మొట్టమొదటి ఆ బిల్డింగ్ నేను ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. తర్వాత రెండవది, మొట్టమొదటి వేసిన షెడ్డు అది కూలిపోయే పరిస్థితి రావడంతో దాన్ని కూడా రీమోడల్ చేయించేసి దానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అట్లాగే అన్నదానం చేయడానికి వచ్చినటువంటి పెద్దలు ఎవరైనా వస్తే వాళ్ళు కాసేపు కూర్చోవడానికి కానీ విశ్రాంతి తీసుకోవడానికి కానీ సరైన వ్యవస్థ లేనందువల్ల ఇటీవల పోయిన సంవత్సరమే ఒక ఐదు లక్షలు పెట్టి, నేను ఇప్పుడు ఐదు లక్షలు అంటే నేను ఇచ్చిన ఐదు లక్షలతోనే పని అయిందని కాదు, వాళ్ళకు రూపాయి కలెక్ట్ చేసుకుంటే నేను ఒక రూపాయి ఇచ్చాను. ఇప్పుడు దాదాపు వాళ్ళు ఒక పదిహేను లక్షల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. నేను ఒక పదిహేను లక్షల రూపాయల మూడు బిల్డింగ్లు ఇవ్వడం వల్ల ఇవాళ అమ్మలు అయ్యలు వాళ్ళంతా మాకు అమ్మలు అయ్యలు వాళ్ళు అక్కడ సౌకర్యంగా ఉంటున్నారు. దానికి కూడా ప్రేరేపణ నా భార్య అనసూయాదేవి. నేను అమ్మ మరి చేద్దామంటే వెంటనే ఆవిడ అంగీకరించింది. కార్యక్రమం అయిపోయింది, మంచి కార్యక్రమం, సంతోషంగా ఉంది. I have aesthetic sense of satisfaction. ఎందుకంటే ఓ మంచి పని చేసాం, మనం తిన్నదే మనం కట్టింది ఇంపార్టెంట్ కాదు, సమాజానికి సంఘానికి చేసింది ఇంపార్టెంట్ చేసాం. అది ఇది కూడా పూర్తిగా చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ అడిగారు మహేష్ గారు, అందుకని చెప్తాను నేను.
సార్, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టాను.
నేను
ఇంకో కొన్ని విషయాలు సార్. ఇప్పుడు గవర్నమెంట్ చాలా, అంటే మీరే అన్నారు, చాలా ఖర్చు పెట్టి ఇవాళ విద్యార్థులు విద్యార్థులను చదివిస్తూ ఉంది. ఇటు డాక్టర్ కానీ అటు ఇంజనీర్ కానీ దానికి కానీ దీనికి కానీ ఎన్నో ఎన్నో కోట్లు గవర్నమెంట్ ఖర్చు పెట్టి వాళ్ళకు కొన్ని ఫ్రీ సీట్లని అవన్నీ చదివించి చేస్తే ఇవాళ వాళ్ళు ఇక్కడ చదువుకొని డాక్టరేట్ ఉంది అవన్నీ చేసుకొని వేరే దేశాలకు పోయి అక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు. మరి దాని విషయంలో మీరు మీరేమైనా చెప్పగలుగుతారా?
ఎక్కడ ఉపాధి లభిస్తే అక్కడికి పెడతారు. భారతదేశంలో ఉద్యోగం చేయాలంటే రాజకీయాల మయమైపోయింది. ట్రాన్స్ఫర్ కావాలంటే రాజకీయాలు, లంచాలు. అదే మీరు యూకే పోయినా యుఎస్ఏ పోయినా న్యూజిలాండ్ పోయినా ఆస్ట్రేలియా పోయినప్పటికి కూడా ఆశ్రిత పక్షపాతం కానీ, రాజకీయ రాజకీయవేత్తల యొక్క ప్రమేయం కానీ అపాయింట్మెంట్స్లో కానీ ట్రాన్స్ఫర్స్లో కానీ ఉండదు. మెరిట్ మీద మెరిట్ ఆధారంగానే ఉంటుంది. డబ్బులు బాగా వస్తున్నాయి, చేసే సేవకి అనుగుణంగా వాళ్ళకి ఆర్థిక లాభం జరుగుతుంది. కానీ ఇక్కడే ఉండి ఉద్యోగాలు లేకుండా ఈ రాజకీయ వలవలో చిక్కుని బాధలు పడే కంటే కూడా ఒక రకంగా ఈ సాలిగూడు నుంచి బయటపడి వెళ్ళిపోదామని ఉద్దేశంతో అందరు విదేశాలకు వెళ్ళిపోతారు. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ చదువుకుని వెళ్ళినప్పటికి కూడా వాళ్ళు ఈ దేశాన్ని మర్చిపోలేదు, వాళ్ళు భారతీయులు అని అనుకుంటున్నారు. కానీ కానీ ఇక్కడ ఉన్నటువంటి భ్రష్టు పడిన ఈ రాజకీయ వ్యవస్థలో పనిచేయటం ఇష్టం లేకనే దాదాపు నైంటీ పర్సెంట్ వెళ్ళిపోతారు.
చివరిగా సమాజానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
మంచిగా ఉండాలి, మంచి చేయాలండి. మనం బతకాలి, సాటివారు కూడా బతకాలి, అందరూ మంచిగా ఉండాలి, అందుట్లో మనం కూడా ఉండాలని కోరుకోవడమే నా ఆశ.
Thank you sir. చూసాం కదా రంగారావు సార్ గారు ఏం చెప్తున్నా అన్నారంటే, ఇక్కడ చదువుకొని వేరే దేశాలకు వెళ్ళినా కానీ వాళ్ళందరూ కరెక్ట్గానే ఉన్నారు, ఇక్కడ వ్యవస్థనే తప్పు తప్పుగా ఉంది. ఆ తప్పుగా ఉన్న వ్యవస్థని కరెక్ట్గా తీర్చిదిద్దుకుంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఇక్కడే పనిచేస్తూ ఉంటారు. అంతేకాకుండా మనం మంచిగా బతకాలి, ఎదుటోళ్ళని మంచిగా చూసుకోవాలి, అందరూ బతకాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్తా ఉన్నారు సార్. చూస్తుండండి chattam tv. ఒక మనిషి విజయానికి వెనుక ఒక స్త్రీ ఉంటుంది అంటారు. అలాగే రంగారావు సార్ గారి వెనుక వాళ్ళ సతీమైన అమ్మగారు, మన అమ్మగారు అనసూయ అమ్మగారు మనతో ఉన్నారు. రెండు విషయాలు అమ్మగారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం బాబు.
అమ్మ, ఇవాళ భారతీయ విద్యానికేతనికి ఇంత పేరు రావడానికి మీది మీ సహకారం చాలా ఉంది అని చెప్తా ఉన్నారు సార్. ఇవాళ భారతీయ విద్యానికేతన్ అంటే రంగారావు సార్, అనసూయ అమ్మగారు దంపతులు ఎంతోమందికి అంటే చదువు నేర్పి ఇవాళ ఒక స్థాయిలో ఉంచిండ్రు. ఎంతోమంది తల్లిదండ్రులు కూడా ఇవాళ మిమ్మల్ని గుర్తు చేసుకునే పరిస్థితి, ఇప్పటికి కూడా గుర్తు చేసుకునే పరిస్థితి. ఇప్పుడు మీరు స్కూల్ పెట్టినా హ్యాపీగా వచ్చి మీ దగ్గర చదువుకు చదివిస్తా అనే పరిస్థితిలో ఉంది. మీ సహకారం ఎంతవరకు ఉంది అంటే ఇక్కడ ఈ చుట్టుప్రక్కల కూడా మీరు చాలా ఖర్చు పెట్టారు, దాని గురించి మాకు కొన్ని చెప్పారు.
ఈ ఇక పువ్వును బట్టి దారం, ఆ పువ్వులేమో ఆయన వాసన కలిగిన పువ్వు కదా, ఆ పువ్వును ముడేసిన దారాన్నే నేను, అంతే, నాదేం లేదు, అంతా ఆయనే. కానీ ఇక అక్కడి నుంచి గవర్నమెంట్ హై స్కూల్లో ఇద్దరం పనిచేసాము. లీవ్ పెట్టిన తర్వాత ఇక్కడ అందరూ అదే అడుగుతారు, లక్ష్మీ సరస్వతులు రెండు ఒక చోట ఉండవు, వాళ్ళు సవతలు నీకు ఎట్లా ఉన్నారంటే, వచ్చిన పిల్లలు మా పిల్లల మళ్ళీనే బాధించేవాళ్ళం, కోప్పడేవాళ్ళం, పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళం, పెట్టేవాళ్ళం. అందుకని మరి ఏ భారతి అని పేరు పెట్టినందుకు ఆ సరస్వతీదేవికి ఇదంతా అమ్మేసి అప్పచెప్పేసాము. రెండు కోట్లు మా ఇంటి కింద వాడుకోవాలి.
ఎందుకు అమ్మిండ్రమ్మా ఇదంతా? అమ్మి ఏం చేసిండ్రు అక్కడ?
నిత్య అన్నదానం పెట్టాం అక్కడ. అక్కడ వచ్చిన వాళ్ళకి భక్తులకి నిత్య అన్నదానం సత్రం కట్టించాము. నిత్య అన్నదానం నడుస్తుంది అక్కడ బాసరలో సరస్వతీదేవి. ఇక్కడ నిత్య అన్నదానం కాదు కానీ గుడి కట్టించాం అంతే.
ఎక్కడమ్మా?
ఈ ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఇక్కడ బాసరలో కమ్మ సేవా సమితి అని చెప్పి పెట్టాము. అరవై మూడు రూములు. అక్కడ నిత్య అన్నదానం నడుస్తుంది బాగా. ఏసీ రూములు ఒక ముప్పై ముప్పై నాన్ ఏసీ రూములు నడుస్తుంది, బాగానే నడుస్తుంది.
ఇక్కడ స్కూల్కి కూడా మీరు చాలా
స్కూలు అప్పుడు మేము ఈ సర్పంచ్ గారు ఏం చేశారు, నైట్ క్లాసులకు రావాలంటే హెడ్ మాస్టర్కి ఇదిగా అవుతుందని చెప్పి రెండు రూములు మాకు అలాట్ చేశారు. మేము ఉన్నాం ఉన్నాం కానీ ఆ రెంట్ మనకెందుకులేని అప్పుడు బాత్రూమ్లు అవి కట్టించాం. కానీ మళ్ళీ ఇక ఆ పుట్టపర్తి వాళ్ళు వాళ్ళు ఇవ్వాలి అని అన్నారని ఒక పదిహేను లక్షలు పెట్టి డైనింగ్ హాల్ కట్టించాం అక్కడ. అది చాలా ఉపయోగపడుతుంది పిల్లలకి. డైనింగ్ హాలే కాదు, మిడ్ డే మీల్స్ కూడా అక్కడే తింటున్నారు వాళ్ళు, పొద్దున పూటే కాకుండా.
ఇవాళ మిమ్మల్ని చూస్తే నిండు ఆ సరస్వతి మాతని, ఆ లక్ష్మీదేవిని మాతని చూసినట్టుగానే ఉంది అమ్మ మాకు. వ్యూవర్స్ కూడా అట్లానే ఉంది. అంటే నేను అనేది ఏంటంటే, మీరు కూడా టీచర్గా అంటే ఈ ఉపాధ్యాయ వృత్తిలో చాలా చాలా ఏళ్ళు పనిచేశారు. ఎట్లా ఉంది ఇవాళటి ఉపాధ్యాయ వృత్తి ఆనాటి ఉపాధ్యాయ వృత్తికి? అంటే వృత్తిలో తేడా ఉందా, పిల్లల్లో తేడా ఉందా, పిల్లల తల్లిదండ్రుల్లో తేడా ఉందా, దేంట్లో పోతుంది? కానీ ఆనాటి చదువు మటుకు ఇప్పుడు లేదు. దాన్ని
అది మూడు తరాలకి చెప్పాము ఈ ఊర్లో, తాతలకి, తండ్రులకి, కొడుకులకి. ఈ ఊరు వచ్చి యాభై ఏళ్ళు కదా. ఇక చదువులో సార్ అన్నట్టుగా పిల్లల్లో ఏం మార్పు లేదు, మా పంతోళ్లలోనే వచ్చింది బెల్లు బిల్లు అని. ఇక అంతే. నేనైతే పిల్లల్ని తప్పు పట్టను. కొట్టేవాళ్ళం అప్పుడు, మా పిల్లల్ని ఎందుకు కొట్టావు అనేవాడు కాదు అసలు. చదువు అసలు భర్త నువ్వు కూర సరిగ్గా వండలేదని బెదిరిస్తేనే కదా భార్య సరిగ్గా అన్నం వండేది. మేము బెదిరించిపోతే వాళ్ళు చదువుతారా అసలు? అట్లా ఉండేది మాకు అప్పుడు. ఇక
చివరిగా
ఇంకా తెలుగు మీడియంకి కొంత పోయింది అయ్యా. ఇంగ్లీష్ మీడియం మీద అందరు చాకలాళ్ళు కూడా మమ్మీ డాడీ అనే వాళ్ళకే పంపుతున్నారు. ఇక అందుకనే కొంత తీసేసాం అనుకోండి. ఓపిక లేక కాదు, సారుకు లేకపోయినా నాకుంది ఓపిక. సారు వ్యవసాయం మీద పడినా కానీ అందరికీ ఇంగ్లీష్ మీడియం ఆ వ్యామోహంలో పడేసరికి ఇంగ్లీష్ మీడియం ఎట్లా ఉండాలి, ఇంట్లో కూడా పిల్లలు ఇంగ్లీష్ చదివితేనే అది అర్థం చేసుకోగలుగుతాడు టెన్త్ వరకు. టీచర్స్ కూడా అంత పర్ఫెక్ట్ టీచర్స్ కాదు ఇక్కడ ఏ ఒక్క స్కూల్లోనూ తప్పితే. అందుకని వద్దని చెప్పి తీసేశారు. అది
చివరిగా సార్కి అంత పేరు రావడానికి నాకు వెనుముక మా అనసూయమ్మ గారు అని చెప్తా ఉన్నారు, మీ పేరు చెప్తా ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు? సార్కి మీరు చేసిన అంటే ఏ ఏ రకంగా మీరంతా మూమెంట్ చేసుకుంటూ వచ్చారు?
నేను అంత ఆయన ఆయన చిన్నప్పటి నుంచి ఇద్దరం క్లాస్మేట్స్మే. చిన్నప్పుడే ఆయన హై స్కూల్ ప్రిన్సిపాల్ గాను కాలేజ్ ప్రిన్సిపాల్ గాను వేషాలు వేసేవాళ్ళు. నాకు టీచర్ అంటే ఇష్టం లేదు కానీ ఇక ఈయన చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మంచి ఇదే కలిగింది. ఇక అది అలవాటు అయిపోయింది బాగాను. తర్వాత అందులో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న తీపిని గ్రహించగలిగాను అనుకోండి. అది తను మొట్టమొదటిది కాలం, అసలు టైం పంక్చువాలిటీ ఉండేది. ఆ ఒక్కటే పిల్లలకు కూడా అదే అదే ఇప్పటికి కూడా రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి గెట్ టుగెదర్ అని ఒక్కొక్క బ్యాచ్ వాళ్ళు కలుస్తూనే ఉంటారు. వాళ్ళు చెప్తుంటే ఇక అసలు మాకు డైమండ్ సెట్లు పెట్టుకున్న కంటే ఎక్కువ తృప్తిగా ఉంటుంది ఆ పిల్లలు ఉపన్యాసం చెబుతుంటే. బాగానే ఉందయ్యా.
చూసాం కదా అనసూయమ్మ గారు, చూస్తేనే ఆ ఆవిడలో సరస్వతి లక్ష్మీదేవి కళలన్నీ ఉట్టిపడతా ఉన్నాయి. ఆ అమ్మ ఏం చెప్తా ఉంది అని అంటే, ఏదైనా సరే చదువులో ఉన్న చదువు చెప్పడంలో ఉన్న తీపిదనం అనేది మాకు చాలా ఇష్టము. అందుకనే భారతీ విద్యానికేతన్కి సంబంధించిన ఏదైనా భారతి అంటే సరస్వతి మాత పేరు వస్తుంది కాబట్టి భారతీ విద్యానికేతన్ని ఆపేసిన తర్వాత దానికి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే సార్కి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసి కూడా బాసర్లో ఒక అన్నసత్రం సరస్వతి దేవి దగ్గర, అంటే భారతి అంటే సరస్వతి అని కానీ, కాబట్టి అక్కడ అన్నసత్రం కొరకు ఒక అరవై రూమ్లు కట్టించి ఏర్పాటు చేసి వాళ్ళ అందరికీ ఉపయోగపడే విధంగా ఉంచామని చెప్తా ఉంది. చూస్తూనే ఉండండి chattam tv.